నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆదిపర్వం. నిన్న ఆదివారం, మొన్న వచ్చేసి పండుగ అని చెప్పేసి ఆగున్నానంటే సెలవు దినాలు ఎందుకన్నట్టు. ఇక ముప్పై ఏడు వాసుకి మొదలగు వారు సమాలోచన చేయుట. నాగులకు తల్లి అయిన కద్రువ ఇచ్చిన శాపాన్ని విన్న వాసుకి ఈ శాపాన్ని ఎలా తప్పించాలని ఆలోచించాడు. అనంతరం ఐరావతుడు మొదలైన ధర్మపరాయణైన సోదరుల్ని బంధువుల్ని పిలిచి శాపం నుండి తప్పించుకునడానికి వాసుకి వారందరితో ఆలోచన చేశాడు. వాసుకి ఇలా అన్నాడు, మనకు తల్లి ఇచ్చిన శాపం అందరికీ తెలుసు కదా, ఆ శాపం నుండి విముక్తి పొందడానికి అందరం కలిసి ఆలోచించి ప్రయత్నం ఇద్దాం. ఎందుకు మొన్న వీళ్ళకి వచ్చేసి దొరకలేదు కదా ఏది అమృతం, మరి వాళ్ళమ్మ శాపం ఇచ్చింది కదా అంత చస్తారని, మరి ఎలా? సో అందరి శాపాలకు విరుడు ఉంటుంది, కానీ తల్లి ఇచ్చిన శాపానికి ఎక్కడ ప్రతీకారం లేదు కదా. అవినాశి అప్రమేయుడు సత్యస్వరూపుడు అయిన బ్రహ్మదేవుని ఎదుటనే తల్లి మనకు శాపం ఇచ్చింది. ఈ మాట వింటే నా హృదయం వణికిపోతున్నది. మనం అందరం సర్వనాశనం అయ్యే సమయం వచ్చింది. ఎందుకంటే మన తల్లి ఈ శాపాన్ని బ్రహ్మ కూడా ప్రతిషే ప్రతిషేధించలేదు కదా. ఆ కారణం చేత మనమందరం చక్కగా ఆలోచించుదాం. ఈ పాములన్నింటికి శుభం కలిగేటట్టు ఆలోచిద్దాం. ఆలస్యం చేయకూడదు. మనలో బుద్ధిమంతులు ఉపాయాన్ని ఆలోచించే నెరపరులు ఉన్నారు కదా. మనమందరం కలిసి ఆలోచిస్తే తప్పకుండా ఈ కష్టం నుండి బయటపడగలం. పూర్వం దేవతలందరూ కలిసి గుహ నుండి వెలువడిన అగ్ని నుండి రక్షించుకున్న విధంగా మనం మనల్ని రక్షించుకోవాలి. ఎలా ఉంటుందంటే, ఈ పాములు అన్నప్పుడు ఆటోమేటిక్గా విషం అంటాం, నెగిటివ్ వేలని మాట్లాడతాం. అలాగే సొసైటీలో కూడా ఒక గుంపు ఉన్నారు. ఆ గుంపులో ఎంత దారుణమైన క్యాండిడేట్లు ఉన్నా వాళ్ళు పాజిటివ్గా ఆలోచించే వాళ్ళు ఉంటారు, మంచిగా ఆలోచించే వాళ్ళు ఉంటారు. అలా ఇప్పుడు వీళ్ళల్లో కూడా అరే మనం మనం కాపాడుకుందాం రాబాయ్, ఏం చేద్దాం అనేది డిస్కస్ చేస్తూ ఉన్నారు. సర్ప వినాశనానికి జనమేజయుడు ప్రారంభించే ఆ సర్పయాగం జరగకుండా ఏం చేయాలి, లేదా సర్పయాగానికి ఎలా విఘ్నం కలిగించాలని ఆలోచిద్దాం. వాసుకి చెప్పిన మాటలను అంగీకరించి కద్రు పుత్రులంతా సమావేశమయ్యారు. అక్కడ వారు ఆలోచనాపరులైన బుద్ధిమంతులు అవతంతో వారు ఒక నిశ్చయానికి వచ్చారు. ఆ సమయంలో కొందరు ఇలా చెప్పారు, మనం బ్రాహ్మణ వేషంలో జనమేజయుడి దగ్గరకు భిక్షుక రూపంలో వెళ్ళి యజ్ఞం జరిపోద్దని ప్రార్థిద్దామన్నారు. మరికొందరు ఇలా అన్నారు, మనలో మహాపండితులు అనుకునేవారు అతనికి మంత్రులుగా చేరుదాం, నమ్మకం కలిగించేట్టు ప్రవర్తిద్దామన్నారు. ఆ జనమేజయుడు కార్యసిద్ధి కోసం మనలను సలహా అడిగినప్పుడు యజ్ఞం జరుపకుండా సలహా ఇచ్చి నివారిద్దామన్నారు. బుద్ధిమంతులలో ఉత్తముడైన రాజు చాలామందికి ఇష్టులైన మనలను యజ్ఞం కోసం అడుగుతాడు. అప్పుడు మనం వద్దని చెబుదాం. ఆ విధంగా సలహా అడిగినప్పుడు ఆ యజ్ఞం గురించి అనేక భయంకరమైన దోషాలున్నాయని చెప్పి ఏవేవో కారణాలను చూపిస్తూ సర్పయాగాన్ని జరగకుండా చూద్దాం. లేదా సర్పయాగ విధానం తెలిసి రాజకార్యం చేయాలనుకునే యాగోపాధ్యాయునికి మనం కాటు వేస్తే అతను చనిపోతాడు. యజ్ఞం చేయించి అతడు చనిపోతే యజ్ఞం జరగదు. చూసారా, మరల అదే బుద్ధి.
ఇంకా ఎవరైనా సర్పయాగాన్ని చేయించే బ్రాహ్మణులు ఉంటే వారిని అందరూ కూడా కరిచి చంపేద్దాం. అప్పుడు సర్పయాగం చేయించే వారే ఉండరు. ఆ విధంగా సర్పయాగాన్ని మనం నివారిద్దాం అని కొందరు సలహా ఇచ్చారు. దయాళులు ధర్మాత్ములైన కొందరు నాగులు వారి మాటలను ఖండిస్తూ ఇట్లా అన్నారు, మీరు చెప్పిన ఆలోచన సమంజసం కాదు. బ్రహ్మహత్య ఎన్నటికీ శుభప్రదం కాదు, అది మహాపాపం. ఆపద సమయంలో శాంతంగా మంచి ఆలోచన చేయాలి. ఉత్తమ ధర్మాన్ని అనుసరిస్తూ ఆలోచించాలి. కష్టాలను పోగొట్టుకొనడానికి ఒకదాని తర్వాత మరొక అధర్మాన్ని ఆచరిస్తే ప్రపంచమే నాశనమవుతుంది. ఆల్రెడీ మన అమ్మ ఇచ్చిన శాపం ఉంది, దాని నుంచి బయటపడాలనుకుంటూ ఉంటే మరలా వాళ్ళని కాటేద్దాం వీళ్ళని కాటేద్దాం ఏంట్రా నాయన, అది కరెక్టే కాదు బాబు, ప్రపంచం అంతా నాశనం అవుతుంది బాబు అని చెప్తున్నారు. ఇక మరికొందరు నాగులు ఈ విధంగా సలహా ఇచ్చారు, మనమందరం కామరూపులం కాబట్టి, అంటే ఎలా అయినా సరే మారతారన్నమాట రూపంతో. సో విద్యుత్తుతో కూడిన మేఘాలుగా మారి ఆ యాగజ్ఞంలో వర్షిస్తే యజ్ఞం జరగదు కదా. సో వర్షంలా కురుద్దాం, యాగం జరగదు. యజ్ఞంలో ఉపయోగించే సృగ్భాండం రాత్రి వెళ్ళి అపహరిద్దాం, అప్పుడు ఆ యాగానికి విఘ్నం కలుగుతుంది కదా. అంతేకాదు ఆ యాగానికి వచ్చిన వందలు వేలు జనాన్ని మనం అంతా కరిచి బాధించుకుందాం, అప్పుడు మనకు యజ్ఞ భయం కలగదు. సో అక్కడ ఉన్న వాళ్ళందరూ ఇబ్బంది పెడదాం, మారరు అన్నమాట వీళ్ళు అంతే. లేని పక్షంలో అక్కడ ఉన్న భుజింపదగిన పదార్థాలన్నింటి మీద మలమూత్రాలను విసర్జించి కలుషితం చేద్దాం, అప్పుడు ఆ భోజన పదార్థాలు పనికి రాకుండా పోతాయి. మరికొందరు మనమే యజ్ఞం చేయించే ఋత్వికులుగా ఉండి దక్షిణంగా యాగాన్ని నిలుపమని కోరుదాం. సో ఆ పూజ అంతా చేద్దాం, దక్షిణ ఏం కావాలని అడుగుతాడు రాజు, అప్పుడు ఏమన్నాం, యజ్ఞం ఆపయ్యా అని అడుగుదాం. మరికొందరు ఎట్లా అన్నారు, జనమేజయుడు జలక్రీడలాడే సమయంలో అతనిని బంధించి తీసుకువస్తే యాగం భగ్నమవుతుంది. మరికొందరు పండితులు అనుకునేవారు అతడిని ఆ విధంగా బంధించి తెచ్చినప్పుడు అతనిని కరిచి చంపుదాం, మన కార్యం సఫలమవుతుంది, మన కష్టాలన్నీ తొలగిపోతాయి అన్నారు. చూసారా ఎంత ఘోరంగా ఆలోచిస్తున్నారు. మన చుట్టుపక్కల ఉండే దుర్మార్గులు నీచులు అందరూ ఇది ఇలాగే ఉంటారనమాట. అందుకే మహాభారతంలో లేనిది ఎక్కడా లేదు. బయట ఎక్కడైనా జరిగిందంటే ఖచ్చితంగా మహాభారతంలో ఉండిద్ది అంటారు. ఇదిగో ఇదే. ఇక సోదర నాగరాజ, మేమందరం ఆ విధంగా ఆలోచించి నిశ్చయించి ఈ ఉపాయాలను చెప్పాం. ఇవి నీకు సమ్మతం కాకపోతే నీ అభిప్రాయం చెప్పు అని నాగులందరూ వాసుకితో అన్నారు. ఈ విధంగా వారందరూ చెప్పి వాసుకి అభిప్రాయం కోసం ఎదురు చూస్తున్నారు. అప్పుడు వాసుకి బాగా ఆలోచించి వారి అందరితో ఈ విధంగా అన్నాడు, పన్నగులారా, మీరందరూ చెప్పిన ఆలోచన ఆచరణయోగ్యంగా లేదు. నేను చెప్పే ఆలోచన కూడా మీకు సమ్మతం కాకపోతే అది కూడా ఆచరణయోగ్యం కాదు. ఈ పరిస్థితిలో మీ అందరూ మేలు కోరి నేను చెబుతున్నాను, మనం మన తండ్రి గారైన కశ్యప ప్రజాపతి దగ్గరికి వెళ్ళి శాప ప్రతీకారం చెప్పమని ప్రార్థించుదాం, మనకు తప్పకుండా శుభం జరుగుతుంది అన్నాడు. నాగులారా, మన వారందరూ మేలు కోరి మీరందరూ చెప్పిన మాటల వల్ల ఏమి చేయాలో తోచడం లేదు. మీకు అందరికీ మేలు కలుగునట్లుగా చేయాలి. ఏ తప్పు చేసినా మీ అందరికంటే పెద్దవాడినైనా నాదే బాధ్యత కదా. కాబట్టి గుణదోషాలని బాగా ఆలోచించి కార్యసాధనకు పూనుకోవాలని చెప్పేసి చెప్పున్నాడు. ఇక ముప్పై ఎనిమిదవ అధ్యాయం, ఏలాపత్రుని అభిప్రాయం. సో ఉగ్రశ్రవుడు చెబుతున్నాడు, సర్పాలన్నీ చెప్పిన అభిప్రాయాలను వాసుకి ఇవి వాసుకి సారీ సర్పాలని చెప్పిన అభిప్రాయాలను వాసి అభిప్రాయాన్ని విన్నటువంటి ఏలాప్రత్రుడు అనే సోదరుడు ఈ విధంగా అన్నాడు. ఓకే, వాళ్ళ టీంలో అన్నదమ్ములు ఒక అతను ఏలాపత్రుడు. మనం భయపడుతున్న జనమేజయుడు పాండవ వంశీయుడు, అతడు అటువంటి వాడు కాదు, ఆ యజ్ఞం జరుగుదనేది లేదు. రాజా, ఈ లోకంలో దైవోపహతుడు దైవాన్నే తప్పక శరణు కోరాలి. దైవం తప్ప వేరెవారు దైవోపహతుని రక్షించలేరు. నాగరాజా, మనకు కలిగిన భయం దైవం వల్లనే కలిగింది కాబట్టి మనం భగవంతుని ఆశ్రయించాలి. సర్పశ్రేష్ఠాల సర్పశ్రేష్ఠులారా, ఈ విషయంలో నేను చెప్పే ఈ మాటను వినండి. తల్లి కద్రువ మనకు శాపం ఇచ్చేటప్పుడు నేను ఆమె ఒడిలో నిద్రపోయినట్లు ఉండి శాప సమయంలో దేవతలకు బ్రహ్మకు జరిగిన సంభాషణ కూడా విన్నాను. దేవతలలో పన్నగులు చాలా తీవ్ర స్వభావులు అనే మాట కూడా విన్నాను. దేవతలు బ్రహ్మతో ఈ విధంగా అన్నారు: పితామహ, దేవదేవ, మీ ముందు ఎప్పుడైనా ఏ స్త్రీ అయినా తన పుత్రులకు ఇంత కఠినంగా శాపం ఇచ్చిందా? మీరు కూడా ఆ కద్రు శాపానికి అడ్డు చెప్పని అనుమతించారే, దీనిని ఎందుకు నివారించలేదు? కారణాన్ని తెలుసుకోవాలని అనుకుంటున్నాము అన్నారు. అప్పుడు బ్రహ్మ చెప్పాడు, అనేక సర్పాలు చాలా క్రూరమైనవి, తీక్షణమైనవి, విషపూరితాలు కూడా అవి. ప్రజలకు హితం కోరేవాడివి కాబట్టి అప్పుడు ఆ శాపం నివారించలేదు అని చెప్పేసి అన్నాడు. ఏ సర్పాలు నీచాలో, పాపకర్మలో, విషపూరితలో అటువంటి వారికే వినాశనం కానీ ధర్మాచరణలు ఉత్తములు అయిన సర్పాలకు ఎటువంటి హాని జరగదు సుమా అన్నారు. చూసారా, మనం మంచి వాళ్ళమైతే ఈవెన్ ఒక భయంకరమైన జన సమూహం మధ్య ఉన్నా మనకి మంచే జరిగిద్ది అన్నట్టు. ఇక ఆ భయంకర యాగ సమయం వచ్చినప్పుడు తప్పకుండా ఉత్తమ సర్పాలకు మోక్షం కలుగుతుంది. మీకు ఆ విషయాన్ని చెబుతాను, అందరూ వినండి అని బ్రహ్మ అంటున్నాడు. యయావర వంశంలో జరత్కారుడు అనే పేరు గల గొప్ప ఋషీశ్వరుడు పుడతాడు. అతడు మహాతపస్వి, జితేంద్రియుడు. ఆ తపోధనుడైన జరత్కారునకు ఆస్తికుడు అనే కుమారుడు ఉదయిస్తాడు. అతడు ఆ యజ్ఞం నివారిస్తాడు. ధర్మాత్ములైన నాగశ్రేష్ఠులు ఆ విధంగా శాపం నుండి బయటపడతారు. అప్పుడు దేవతలు మరల ఇలా ప్రశ్నించారు, దేవా, మునిశ్రేష్ఠుడు, మహాతపస్వి, శక్తిశాలి అయిన జరత్కారునకు ఎవరి గర్భంలో ఆస్తికుడు జన్మిస్తాడు? ఈ జరత్కారునకు సనామ్ని అయిన కన్యతో వివాహం జరిగినప్పుడు ఆమె యందు శక్తి సంపన్నుడైన కుమారుని కంటాడు. సర్పరాజైన వాసుకి యొక్క సోదరి పేరు జరత్కారు. ఆమెకు ఆస్తికుడు జన్మించి నాగుల శాపాన్ని నివారిస్తాడు. ఆ విధంగా జరుగుగాకని దేవతలు బ్రహ్మకు చెప్పిన తర్వాత బ్రహ్మ తన లోకానికి వెళ్ళిపోయాడని చెప్పేసి ఏలాపత్రుడు మొత్తం చెబుతున్నాడు. కావున సోదర వాసుకి సోదరేగు జరత్కారును ఆ జరత్కారు మహర్షికి వివాహం చేయడానికి యాచించవలసినది. ఆ విధంగా మనం చేస్తే మనకు మోక్షం కలుగుతుందని చెప్పేసి ఏలాపత్రుడు చెప్పున్నాడు. సో జరత్కారునికై వాసుకి అన్వేషణము ముప్పై తొమ్మిదవ అధ్యాయం రేపు డిస్కస్ చేద్దాం.